హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు మనము రీడింగ్స్ ఏంటి అంటే ఆ యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజెస్ ఇచ్చింది అంటే, యూనివర్స్ నుంచి మనం ఎప్పుడు మామూలుగా మెసేజెస్ అడుగుతూ ఉంటాం కదా, ఏమి ఇస్తుంది అనేసి. ఈరోజు మనము మీ రిలేషన్లో, మీ రిలేషన్, మీ పర్సన్ గురించి అడుగుదామండి. ఆ యూనివర్స్ని, మీ ఇష్టదైవాన్ని, మనము మీ పర్సన్ మీకు ఎందుకు దూరంగా ఉంటున్నాడు, లేకపోతే ఉంటున్నారు, లేకపోతే వాళ్ళ మనసులో ఏం బాధ ఉంది, ఏం ఫీలింగ్స్ ఉన్నాయి, మీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ మనసులో ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎటువంటి మనస్తత్వం వాళ్ళది, వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఈరోజు ఆ యూనివర్స్ని అడుగుదామండి. So universe, please give good message from my collective. నేను కలెక్ట్ చేసే కార్డ్స్ నుంచి మంచి మెసేజ్ ఇవ్వు. మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఎందుకు వీళ్ళకు దూరంగా ఉన్నారు, లేకపోతే నో కాంటాక్ట్లో ఎందుకున్నారు, లేకపోతే నో కనెక్షన్లో ఎందుకున్నారు, కనెక్షన్ లేకుండా నో కనెక్షన్ ఎందుకుంది వాళ్ళకి. సో అది ఇప్పుడు యూనివర్స్ని మనము అడుగుదాము. సో యూనివర్స్ ప్లీజ్ ఏమి మెసేజ్ వస్తుంది అనేది చూద్దాము. మీ ఎనర్జీస్ ఎలా రెజినేట్ అవుతాయి, నా ఎనర్జీస్కి, నా ఇంట్యూషన్కి మీ ఎనర్జీస్ ఎలా రెజినేట్ అవుతాయి అనేది చూద్దాము. ఓకే, ఒకటి పడింది. So universe please give good message. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఏవైనా మీకు అభిప్రాయాలు తెలియచేయాలనుకుంటే కమెంట్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి, మీ సిచ్యుయేషన్కి, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ తెలుసుకోవాలి, పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ పెట్టాను, నెంబర్ పెట్టానండి. ఆ డీటెయిల్స్ అన్నీ చూసి నాకు మెసేజ్ చేయండి, నేను ఆ మెసేజ్కి మళ్ళీ రిప్లై ఇస్తాను. ఓకేనా? సో ఇక మనము వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో యూనివర్స్ ప్లీజ్ మంచి మెసేజ్ని పంపించు. మన వ్యూయర్స్, మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్ నుంచి నో మెసేజెస్ అని అనుకుంటున్నారు, లేకపోతే నో కాంటాక్ట్ అని అనుకుంటున్నారు. సో వాళ్ళకి గుడ్ మెసేజ్ని పంపించు. వాళ్ళ మనసులో ఏముంది, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు దేని గురించి ఆలోచిస్తున్నారు. Please give good message from my collective. 3 తీశాను, 2 వచ్చాయి. సో ఒకటి నేను తీశాను. సో ప్లీజ్ చూద్దాము ఏ మెసేజ్ పంపించింది. Okay, Princess of Wands, Princess of Wands, the Devil, Four of Cups. Oh, full negative energy చాలా ఉందండి వాళ్ళకి. మీ పర్సన్కి, మీ పర్సన్ మనసులో చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంది. వాళ్ళు నెగిటివ్గా థింక్ చేస్తున్నారు మీ గురించి. వాళ్ళు మనసులో ఎప్పుడూ మీతో కలవాలి అనుకున్నప్పుడల్లా ఏవో నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి. నెగిటివ్ థాట్స్ వచ్చి మీ గురించి బ్యాడ్గా అనుకోవడము, బ్యాడ్గా ఎవరో థర్డ్ పర్సన్ వచ్చి మీ మీద చెప్పడము, థర్డ్ పార్టీ ఎవరో ఉన్నట్టున్నారండి. సో దానివలన మీ పర్సన్ మిమ్మల్ని ఎక్కువగా దూరంగా ఉండడం, మీకు దగ్గరగా ఉండడం లేదు, ఎక్కువగా దూరంగా ఉంటున్నారు. సో ఎందుకంటే వాళ్ళ మనసులో ఏదో సంథింగ్ నెగిటివిటీ చేరుకునింది, మీ మీద నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. సో మీతో మాట్లాడకూడదు, మీకు దూరంగా ఉండాలి అనే థాట్స్తో ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళు ఎంత ఆలోచించినా కానీ మీ వాళ్ళు ఆలోచనలు ఇలా ఉన్నా కూడా చాలా నెగిటివిటీ ఉందండి. వాళ్ళ చుట్టూ నెగిటివిటీ ఉంది. మీ గురించి ఆలోచించాలి అనుకున్నా కూడా వాళ్ళకు నెగిటివిటీ షాడో చూడండి ఇక్కడ the devil అంటే వాళ్ళని ఒక బ్యాడ్ రూట్లోకి తీసుకొని వెళ్ళిపోతున్నారు. బ్యాడ్ థాట్స్లోకి వెళ్ళిపోతున్నారు. అంటే ఏదో ఎవరో మీకు నెగిటివిటీ, మీ మీద చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేసినారు వాళ్ళకి. సో థర్డ్ పార్టీ వచ్చి ఉండడం వలన, వాళ్ళు మీ గురించి చాలా నెగిటివ్గా చెప్పడం వలన వాళ్ళు మీకు దూరంగా ఉన్నారండి. వాళ్ళ నుంచి మీరు ఎంత మీరు దగ్గర కావాలని చూస్తున్నా మీ నుంచి వాళ్ళు దూరంగా వెళ్ళిపోతున్నారు. ఒక డెవిల్ అనేది వాళ్ళని పట్టుకునేసింది. అంటే ఒక నెగిటివిటీ అనేది షాడో, ఒక బ్లాక్ షాడో అనేది వాళ్ళను చుట్టుముట్టింది. అందుకే మీ దగ్గరికి రానివ్వకుండా చేస్తుంది అది. సో ఆ డెవిల్ ఎవరనేది ఇంకా తెలీదు. వాళ్ళ ఆ పర్సన్ నమ్ముతున్నాడు, వాళ్ళు మంచి వాళ్ళని నమ్ముతున్నారు, కానీ అదొక డెవిల్ అని తెలుసుకోలేకపోతున్నారు మీ పర్సన్. సో అందుకే మీ గురించి వాళ్ళు ఎక్కువగా నో కాంటాక్ట్లో ఉన్నారు. మీ గురించి నెగిటివ్ థాట్స్ ఎక్కువ చేస్తున్నారు, నెగిటివ్గా అలా ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి అలా ఆలోచిస్తారు, కానీ మీ దగ్గరికి వచ్చే టైం కూడా ఉందండి, వస్తారు ఖచ్చితంగా. ప్రిన్సెస్ ఆఫ్ వాండ్స్ అంటే వాళ్ళు ఒక మీరు ఎదురు చూస్తున్నారండి, వాళ్ళు వస్తారా లేదా అని మీరు ఎదురు చూస్తున్నారు. మీరు మంచి పొజిషన్లో ఉన్నారు, టాప్ పొజిషన్లో ఉన్నారు. అన్నీ వదులుకొని మీకోసం, వాళ్ళ కోసం మీరు ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్ళు మీ గురించి చాలా బ్యాడ్గా థింక్ చేస్తున్నారు. మీరు ఎంత లవ్ అండ్ అఫెక్షన్, లవ్ ఎంత వాళ్ళకి ఎంత షేర్ చేద్దామని వాళ్ళకు చాలా లవ్ చూపిస్తున్నారు మీరు. మీ లవ్ని వాళ్ళు చూడడం లేదు, అసలు పట్టించుకోవడం లేదు. చాలా బాధగా ఉన్నారు వాళ్ళు. బాధగానే కాదు, మీ మీద చాలా ద్వేషంతో కూడా ఉన్నారండి. మీరంటే ఇష్టం లేనట్టు మీ మీద చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేసినారు వాళ్ళు. ఎవరో వాళ్ళకి, మీ పర్సన్కి నెగిటివిటీ స్ప్రెడ్ చేసినారు. దాని వలన వాళ్ళు కృంగిపోతూ ఉన్నారు. మీ గురించి ఆలోచించాలన్నా కూడా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. మీ దగ్గరికి రావాలన్నా కూడా బాధపడుతున్నారు. సో దానివలన మీకు వాళ్లకు చాలా మనస్పర్ధలు వచ్చి దూరంగా వెళ్ళిపోయారు, మీతో కలవకుండా దూరంగా ఉన్నారు. సో అలా ఉండడం వలన వాళ్ళకే నష్టం అండి, వాళ్ళకే నష్టం, వాళ్ళే బాధపడతారు, మీకేం నష్టం లేదు. మీరు మంచిగా లైఫ్లో సాగిపోతారు, మీ లైఫ్ చాలా బాగుంది, మీకు జాబ్ ఉంది, నేమ్ ఉంది, ప్రొఫెషన్లో మీ ప్రొఫెషన్ జాబ్ కానీ బిజినెస్ కానీ ఏ దాంట్లో అయినా టాప్లో ఉన్నారు మీరు. మీరు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు మీ దగ్గరికి రావాలని చేరుకోలేరు వాళ్ళు, ఎందుకంటే మీ మీద చాలా బ్యాడ్ థింకింగ్తో ఉన్నారు కాబట్టి మీ దగ్గరికి వాళ్ళు రాలేరు. అలాగే బాటమ్ ఆఫ్ the card చూద్దాము. ఓకే, the tower. అబ్బా చూడండి, అంటే అన్ని బ్యాడ్ థింగ్సేనండి, అన్ని బ్యాడ్ థింగ్సే ఉన్నాయి వాళ్ళ మైండ్లో. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పొజిషన్ చాలా బ్యాడ్గా ఉందండి, మీ పర్సన్ పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంది. అందుకే వాళ్ళు మీ దగ్గరికి రాలేకుండా ఉన్నారు. వాళ్ళు ఎందుకంటే మీ మీద జెలస్ కూడా ఫీల్ అవుతున్నారండి. మీరు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి టాప్ పొజిషన్లో ఉన్నారు. దానివలన వాళ్ళు వాళ్ళ జాబ్ పోయిండన్నా ఉండొచ్చు, వాళ్ళ రెప్యుటేషన్ పోయిండొచ్చు, వాళ్ళని జాబ్లో నుంచి తీసేసన్నా ఉండొచ్చు, లేదంటే వాళ్ళు బిజినెస్ చేస్తుంటే బిజినెస్లో లాస్ అయినా ఉండిండొచ్చు. ఏదో సంథింగ్ వాళ్ళకు వాళ్ళ లైఫ్లో చాలా ప్రాబ్లం వచ్చిందండి. అలాగే మీ మీద ఎవరో చాలా బ్యాడ్గా వాళ్ళకి చాలా బ్యాడ్గా స్ప్రెడ్ చేసినారు నెగిటివిటీ. దాని వలన వాళ్ళు చాలా బాధగా ఉండి మీ మీద చాలా ద్వేషం పెంచుకున్నారు, చాలా జెలస్ పెంచుకున్నారు, జెలసీగా ఫీల్ అవుతున్నారు. మీరంటే ద్వేషము, అసూయ, ద్వేషము, తర్వాత ఏమంటారు ఎక్కువస్తుంటే అదే జలసి, ద్వేషము, తర్వాత కోపము, అన్నీ వాళ్ళకు ఒక రకంగా అన్నీ కలగలిపి డిప్రెషన్ కూడా వచ్చేసింది వాళ్ళలోకి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వలన, వాళ్ళు విన్న మాటల వలన, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అని ఉంది మనకు. కానీ చెప్పుడు మాటలు విని, చెడు విని, వాళ్ళు చూసింది చూడకుండా, ఏది నిజమా కాదా అని తెలుసుకోకుండా మేము చూసామని అబద్ధం చెప్పడంతో వాళ్ళు అది నిజం అనుకునేసి చెడుగానే మాట్లాడుతూ మీ గురించి చెడుగానే అనుకుంటూ ఉన్నారు. సో కాబట్టి వాళ్ళని గురించి అంటే ఆ పర్సన్ మీకు సరైన వాడు కాదు అని మీరు వదిలిపెట్టేయడం మంచిది. ఎందుకంటే మీ మీద చాలా జలస్గా ఉన్నారు, థర్డ్ పార్టీ ఉన్నారు. థర్డ్ పార్టీ వలన వాళ్ళు మీ మీద చాలా నెగిటివ్ స్ప్రెడ్ చేసుకున్నారండి. మీరు ఇష్టపడుతున్నారు, మీరు ఇష్టపడుతున్నా కూడా వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడడం లేదు. చాలా కోపంగా ఉన్నారు, అసహించుకుంటున్నారు, మిమ్మల్ని చాలా అసహించుకుంటున్నారు. సో కాబట్టి ఈ కార్డ్స్ని బట్టి చూస్తే మీ పర్సన్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. మీరు టాప్లో ఉన్నారని వాళ్ళకి జలసి, మీరు బాగా మంచి అట్రాక్టివ్గా ఉన్నారు, మంచి పర్సన్గా ఉన్నారు, చూసేదానికి నలుగురిలోనూ పీపుల్ని అట్రాక్ట్ చేసుకుంటారు, మంచిగా ఉంటారు. కాబట్టి మీ గురించి వాళ్ళు చాలా చెడుగా అనుకుంటున్నారు, నెగిటివ్స్గా నెగిటివిటీ స్ప్రెడ్ చేసుకుంటున్నారు. మీ మీద ఎవరో నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం వలన మీ గురించి వాళ్ళు చాలా బాధగా నెగిటివ్గా థింక్ చేస్తున్నారండి. సో ఇది ఉంది, ఇట్లా ఉంది మీ పర్సన్ ఫీలింగ్స్. వాళ్ళు మీతో రీయూనియన్ అవుతారా అనేది, వాళ్ళు రీయూనియన్ అయినా మీరు దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే మీలాంటి మనస్తత్వము, సున్నిత మనస్తత్వం, మంచి మనస్తత్వం ఉండేవాళ్ళు అలాంటి నెగిటివ్ థాట్స్ ఉండే వాళ్ళతో ఉండే కన్నా దూరంగా ఉండడమే మంచిది. మీరు మంచిగా మీ లైఫ్ మీరు ఎంజాయ్ చేస్తూ మీకు తగిన వాడు, తగిన వాళ్ళు, మీకు వాడు కాదు, తగిన, ఇది జెండర్కి సంబంధించింది కాదు. సో పర్సన్, మీ పర్సన్ ఎవరైనా కావచ్చు, లేడీ అయినా కావచ్చు, మీరు లేడీ అయితే వాళ్ళు జెంట్స్ కావచ్చు, మీరు జెంట్స్ అయితే వాళ్ళు లేడీస్ కావచ్చు. సో ఇక్కడ ఏమొచ్చిందంటే వాళ్ళు మీ గురించి చాలా నెగిటివ్ థాట్స్తో ఉన్నారండి. చాలా జలస్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళ లైఫ్ చిన్న భిన్నమైపోయింది. వాళ్ళ లైఫ్లో నిలదొక్కునే పరిస్థితుల్లో లేరు. అందులోనూ మీరు బాగుండడంతో, మీరు మంచి లైఫ్ పొజిషన్లో సెటిల్ అయ్యి మీరు బాగుండడంతో ఇంకా మీ మీద చాలా జలస్ ఫీల్ అవుతున్నారు. పైకి మాత్రం మీతో మంచిగా ఉన్నట్టు నటిస్తారు, కానీ లోపల మాత్రం మీ మీద చాలా జలసీ ఉంది, చాలా ద్వేషం ఉంది, కోపం ఉంది, అసహ్యం ఉంది. సో మీ మీద అటువంటి నెగిటివిటీని ఎవరో థర్డ్ పర్సన్, థర్డ్ పార్టీ spread చేసినారు. మీ మీద చాలా స్ప్రెడ్ చేసినారు. డెవిల్ వచ్చింది చూడండి ఇక్కడ, డెవిల్ ఇదే కార్డే, సేమ్ కార్డ్స్.
టవర్ వచ్చింది. సో నెగిటివిటీ మీ మీద చాలా ఉంది. మీ మనస్సు చాలా స్వచ్ఛంగా ఉందండి, చాలా స్వచ్ఛంగా ఉంది మీ మనస్సు. మీరు చాలా ప్యూరిటీతో ఉన్నారు. కానీ వాళ్ళు కుచితంగా ఆలోచిస్తున్నారు, కుచితమైన మనసు పెట్టుకున్నారు. సో అలాంటి వాళ్ళ నుంచి మీరు దూరంగా ఉండేదే బెటర్, బెస్ట్. సో అలాంటి మనస్తత్వం ఉండే వాళ్ళతో మీరు దూరంగా ఉంటేనే మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మీకు సరిపోయిన వాళ్ళు మీ లైఫ్లోకి తప్పకుండా వస్తారు. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మీరు కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారండి. సో ఇది ఈరోజు తర్వాత ఈ వీడియో. సో ఇది టైమ్లెస్ వీడియో అండి, ఎప్పుడైనా చూడొచ్చు మీరు, ఎన్ని రోజులకైనా చూడొచ్చు, ఎన్ని నెలలకైనా చూడొచ్చు, అప్పటి నుంచి మీకు వర్తిస్తుంది. సో ఇది మీ ముందుకు వచ్చిందంటే అది మీకు ఆ రోజు నుంచి వర్తిస్తుందని అర్థం. అలాగే మీకు యూనివర్స్ ఇంకా ఏం మెసేజ్ పంపిస్తుంది, మీకు ఎలాంటి రెమెడీ ఇస్తుంది, ఏం చేస్తే మీకు మంచిది అనేది చూద్దాము. సో యూనివర్స్ మీకు ఏం పంపిస్తుంది మెసేజ్, యూనివర్స్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. మళ్ళీ ఇంకొక మెసేజ్ ఒక్కటి తీసుకుందాం ఈ కార్డ్స్. ఇది మీరు ఆ రోజు అంటే ఈ వీడియో చూసిన రోజు మీకు ఎటువంటి మెసేజ్ అనేది యూనివర్స్ ఇస్తుంది. ఇది డైలీ మెసేజెస్ అండి, ఇవి డైలీ మెసేజెస్ కార్డు. సో మీకు యూనివర్స్ పాజిటివిటీ అంటే మంచి పాజిటివ్గా ఉండాలి మీరు, పాజిటివిటీ కార్డ్స్. సో మీకు యూనివర్స్ ఎటువంటి పాజిటివిటీ అనేది మీకు పంపిస్తోంది అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, సో ఏం పాజిటివిటీ వచ్చింది అంటే, it's really a good day financially and for government sector. So మీకు ఇప్పుడు టైం బాగుందండి, మీకు మంచి టైం. 10 నెంబర్ వచ్చింది చూడండి, 10 number. It's really a good day financially and for government sector. Growth, comforts, luxuries will be there. Father or family will support. So మీరు రిలేషన్లో బాగలేదు, బాధ ఉన్నా కూడా ఫైనాన్షియల్గా చాలా బాగుంటారండి, చాలా బాగుంటారు. ఇక్కడ కూడా కార్డ్ అదే చూపిస్తుంది మీకు. ఫైనాన్షియల్గా మీరు చాలా టాప్ పొజిషన్లో ఉంటారు. మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు, మీ రిలేషన్లో మీకు ఇట్లా బాధలు ఉన్నా కూడా ఫైనాన్షియల్గా మీకు చాలా మంచి పొజిషన్లో ఉంటారండి మీరు. చాలా బాగుంది మీకు టైం ఇప్పుడు. It's really a good day financially and for government sector. So government sector వస్తే మీకు జాబ్, మీరు ఒకవేళ ఉంటే గవర్నమెంట్ సెక్టార్లో ఉండొచ్చు. సో అది వచ్చింది, ఇది Growth, comforts, luxuries will be there. So మీకు మంచి గ్రోత్ ఉంది, కంఫర్ట్స్ ఉన్నాయి, లగ్జరీస్ కూడా రాబోతున్నాయండి. మంచి లగ్జరీస్ రాబోతున్నాయి. మీ పేరెంట్స్, మీకు family and parents will support. మీరు చాలా అదృష్టవంతులు, లక్కీ పర్సన్ అండి. ఎందుకంటే మీ ఫ్యామిలీ అండ్ ఫాదర్ పేరెంట్స్, me father and mother or family మీకు మంచి సపోర్ట్గా ఉన్నారండి. రెమెడీస్ ఏంటి? రెమెడీస్ అంటే wear any bright colour of your choice. ఎప్పుడైనా మీరు బ్రైట్ కలర్స్ డ్రెస్సులు ధరిస్తూ ఉండండి, అది మీకు మంచిది. ఆఫ్ your choice, మీ చాయిస్లో బ్రైట్ కలర్ డ్రెస్సులు వేసుకుంటే మంచిది. అలాగే offer jaggery mixed water to sun early morning. ఎవరికైనా jaggery mixed water to sun, సన్కి అర్ఘ్యం మాదిరి వదులుతారు కదా, అట్లా చేయండి సన్కి early morning. Take blessings of father. ఎప్పుడు ప్రతిరోజు మీరు మీ పేరెంట్స్ బ్లెస్సింగ్స్ తీసుకోండి. Father mother, take blessings of father అన్నారు. ఇద్దరి బ్లెస్సింగ్స్ కూడా మంచివేనండి, ఎప్పటికైనా మీకు మంచి జరుగుతుంది. సో మీకు మంచి టైం ఉందండి, మీకు టైం ఉంది కాబట్టి అలాంటి పర్సన్తో మీకు రిలేషన్ అనేది ఎండ్ అవుతూ ఉంది. కాబట్టి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు చాలా మంచి టైం ఉంది, ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంది, భగవంతుడి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, పేరెంట్స్ ఫ్యామిలీ సపోర్ట్ బాగుంది మీరు. సో ఇవన్నీ చూసుకోండి, ఓకేనా. అలాగే మీకు ఈరోజు గురువారం కాబట్టి బాబా నుంచి ఏం మెసేజ్ అనేది కూడా చూద్దామండి. బాబా ఏం మెసేజ్ ఇచ్చినారు మీకు అనేది ఇప్పుడు చూద్దాం. బాబా ప్లీజ్ మంచి మెసేజ్ని పంపించండి, మంచి మెసేజ్ని ఇవ్వండి మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి. ఇలాంటి సిచ్యుయేషన్ ఉండే వాళ్ళకి మంచి మెసేజ్ని ఇవ్వండి ప్లీజ్ బాబా, మంచి మెసేజ్ని పంపించండి. సో బాబా నుంచి మెసేజ్ ఏమొస్తుంది అనేది చూద్దాము. మంచి మెసేజ్ని పంపించండి మన వ్యూవర్స్కి. సో ఓకే, నైస్. చూడండి, బాబా మీకు నువ్వు ఏకాకివి కాదు, నువ్వు బాధపడద్దు, అన్ని పరిస్థితుల్లో నేను నీతో ఉన్నాను. చూడండి, ఇంక ఇంతకంటే ఇంకేం కావాలి? భగవంతుని సపోర్ట్ మీకు ఫుల్ ఉందండి, మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. నువ్వు ఏకాకివి కాదు, నువ్వు ఏకాకివి కాదు. అన్ని పరిస్థితుల్లోనూ, అంటే ఏ పరిస్థితుల్లోనైనా నేను నీకు ఉన్నాను, నేను నీతో ఉన్నాను. సో నువ్వు ఏకాకివి కాదు, అన్ని పరిస్థితుల్లోనూ నేను నీతో ఉన్నాను. సో మీకు ఫుల్ సపోర్ట్ ఉందండి. యూనివర్స్, భగవంతుడు, మీరు నమ్మే భగవంతుడు, మీ ఇష్టదైవం, ఆ భగవంతుడు, ఏంజల్స్ అందరూ కూడా మంచి సపోర్ట్ ఉన్నారు. కాబట్టి ఎవరో ఏదో మిమ్మల్ని బాధ పెట్టినారని, ఎవరో ఏదో అన్నారని, మీ గురించి అనుకోవడం లేదని, మీతో మాట్లాడడం లేదని అవన్నీ ఇడిచిపెట్టేసేయండి. మంచి హ్యాపీగా, సంతోషంగా ఫ్యామిలీతో హ్యాపీగా గడపండి. మీ లైఫ్లోకి ఎవరైతే మిమ్మల్ని బాగా చూసుకునే వాళ్ళు రావాలని రాసిపెట్టి ఉంటాడు భగవంతుడు. ఏ టైంకి అయితే రావాలనో ఆ టైంకి వస్తారు మీ లైఫ్లోకి. ఓకేనా? ఇదండి ఇవాల్టి రీడింగు. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 555 అండి. 555 555 అని క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో, మళ్ళీ మంచి రీడింగ్తో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.